Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో అనంతపురంలో వచ్చేసి ప్రజెంట్ క్లౌడీగా ఉంది, ఎక్కువగా క్లౌడీగా ఉందండి. ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కూడా చిన్నగా అంటే లైట్గా చినుకులు పడుతూ ఉన్నాయి, పడి పడినట్టు అనమాట. పెద్ద ఎఫెక్ట్ అయితే లేదు, బట్ క్లౌడీగా ఉంది, ఎండ అనేది చాలా తక్కువ అనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఆరో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. And Anantapuram tomato market total tomato stock వచ్చేసి ఈరోజు ఎనభై వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి, ఎయిటీ థౌజండ్ ప్లస్ బాక్సెస్ వచ్చింది. అండ్ ఇంకొక విషయం ఏమంటే కనుక ఫార్మర్స్ అన్న వాళ్ళు తెలియచేస్తున్నది, అండ్ ఎక్స్పోర్ట్ ఖర్చు అండ్ కమిషన్ ఇవేమీ లేకుండా మేము కొన్ని చాలామంది తోట దగ్గరకే వచ్చి అడుగుతున్నారండి. సో మేము ఇక్కడే సేల్ చేస్తున్నాము అని చెప్పారు. ఫస్ట్ సెకండ్ కటింగ్కి కొంచెం మచ్చ ఉంది, సో అందువలన అని చెప్పారండి. సో ఇది కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకైతే. అండ్ తోట దగ్గర ప్రైజెస్ ఏ విధంగా అంటే కనుక తొమ్మిది వందలు, ఎనిమిది వందలు పెద్ద బాక్స్ అండి, పదకొండు వందలు, క్వాలిటీని బట్టి ప్రైజెస్ వేస్తున్నారు అని చెప్పారు. Thank you.